గీత వాళ్ళ అత్తయ్యను కలవడానికి బయటకు వస్తుంది. ఇక జానకి రాగానే గీత జానకి దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని అత్తయ్య అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జానకి కూడా గీతను కౌగిలించుకొని అమ్మ గీత ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అంటుంది. నేను బాగానే ఉన్నాను అత్తయ్య, మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే జానకి అయితే ఏంటమ్మా అని చెప్పి అడుగుతుంది. ఈరోజు మీ అబ్బాయి ఎవరో మీకు నిజం చెప్పేస్తాను అత్తయ్య, మీ కన్న కొడుకు గురించి నాకు తెలుసు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే జానకి చాలా సంతోషిస్తుంది. ఎవరమ్మా నా కన్న కొడుకు ఎవరో నీకు తెలుసా? ఎవరో త్వరగా చెప్పమ్మా, ఎవరమ్మా గీత అని చెప్పి జానకి చాలా ఆతృతగా అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గీత అయితే మరికొద్ది గంటల్లో మీ కన్న కొడుకు ఎవరో మీ కళ్ళ ముందు నిలబెడతాను అత్తయ్య, ఒక్క నిమిషం ఇప్పుడే వస్తానని చెప్పి గీత వెళ్ళి అఖిల్ని తీసుకొని వస్తుంది. ఇక అఖిల్ అలాగే గీత వాళ్ళిద్దరూ కారులో రావడం చూసి జానకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుకును చూపిస్తానని చెప్పి అఖిల్ని తీసుకువస్తుంది గీత అని చెప్పి జానకి అనుకుంటూ ఉంటుంది. ఇక అఖిల్ రాగానే అక్కడ ఉన్న అఖిల్ జానకిని చూసి చాలా సంతోషిస్తూ వాళ్ళ అమ్మను చూస్తున్నట్టుగానే చూస్తూ ఉంటాడు. ఇదంతా చూసి జానకి కంగారు పడుతూ ఉంటుంది. అసలు నా కొడుకు ఎవరో చెప్తానన్నావు కదమ్మా, ఎవరమ్మా నా కొడుకు చెప్పు అని చెప్పి జానకి గీతని అడుగుతుంది. ఇక గీత దాంతో అఖిల్ వైపు అలా చూస్తూ ఉంటుంది. అది చూసి జానకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుకు అఖిల, ఏం చెప్పబోతుంది గీత అని చెప్పి జానకి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అఖిల్ని పక్కన నిలబెట్టి ఆ గీత జానకితో ఇలా అంటూ ఉంటుంది. ఇదిగోండి అత్తయ్య, మీ కన్న కొడుకు పేగు తెంచి పుట్టిన కొడుకు ఎవరో కాదు అఖిలే, అఖిల్ మీ కన్న కొడుకు అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే జానకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అఖిల్ అయితే అమ్మ అంటూ జానకి దగ్గరకు వెళ్ళి కౌగిలించుకోవాలనుకుంటాడు. ఇక అది చూసి జానకి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, నేను నమ్మలేకపోతున్నాను, అఖిల్ నా కొడుకు ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, అఖిల్ మీ కన్న కొడుకు, నవమాసాలు మోసి పేగు తెంచుకొని పుట్టిన కొడుకు అఖిల్ అత్తయ్య అని చెప్పి అంటుంది. అది విని జానకి షాక్ అవుతుంది. Please subscribe.